ఏరా స్కూల్కి వెళ్తున్నావా? బ్యాగ్ లేదా మరి?
నేను
చినిగిపోయిందా? ఏ క్లాసు?
అంగన్వాడి.
అంగన్వాడా? నువ్వురా?
పెద్దబడి.
పెద్దబడి. బ్యాగ్ లేదా? దా బ్యాగ్ ఇస్తారా నీకు. మనోడు స్కూల్కి వెళ్తాండు, మనోడికి బ్యాగ్ లేదు, సంచిలో పట్టుకొని వెళ్తాండు. ఏరా బ్యాగ్ కావాలా మరి?
ఇంకా గిండ.
పలక గిన్నె. ఓకే, నీకు పలక ఇస్తా, బ్యాగ్ ఇస్తా, ఓకేనా? మంచి చదువుకుంటావా మరి?
ఎదుకు.
ఇటు చదువుకుంటావాడు చెప్పు వాళ్ళకి చదువుకుంటున్నాని.
చదువుకుంటా.
చదువుకుంటాడంట మనోడు. మంచి బ్యాగు మంచి పలకిద్దాం. ఇక మరి బ్యాగు పలక, ఓకేనా? హ్యాపీనా? చదువుకుంటావా మంచిగా? హ్యాపీనా? నవ్వు మరి. Thank you అని చెప్పటు.
Thank you.
Thank you. Okay bye. మంచి చదువుకో. ఇగో బలపాలు కూడా మంచిగా రాసుకో.